అదిగో మన యువనేత, అదిగదిగో మన దళపతి, అదిగదిగో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు. మనం ఎదురు చూస్తున్న మన యువనేత Nara Lokesh గారు మన వేదిక మీదకి రాబోతా ఉన్నారు. Song song. అదిగో మన దళపతి, అదిగదిగో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు, మన యువనేత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు శ్రీ Nara Lokesh గారిని మీ అందరి కర్తలతో వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం.
పిలుపు కాదు తెలుగుదేశ
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు మన యువ దళపతి శ్రీ Nara Lokesh గారు ఈ రోజు తాడిపత్రి నియోజకవర్గంలో శంఖారావ సభకు విచ్చేశారు.
కదలిరా
అన్న సమన్వయం పాటించాలి ప్లీజ్ ప్లీజ్.
జగనూరల మర్రి
Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం.
ఉన్న దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా.
కార్యక్రమంలో ముందుగా
ఈ కలి ఆకలికి
Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం.
తెలుగు
జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం. మన యువ దళపతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు శ్రీ Nara Lokesh గారు వేదిక మీదకి వచ్చేశారు. అలాగే ఈ రోజు కార్యక్రమంలో ముందుగా అన్న కూర్చోవాలి. కార్యక్రమంలో ముందుగా దయచేసి అందరు కూర్చోవాలన్నా. కార్యక్రమంలో ముందుగా అన్న నందమూరి తారక రామారావు గారికి పూలమాలేసి నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అందరూ కూడా కూర్చోవాలి. ఈ రోజు తాడిపత్రి నియోజకవర్గంలో జరుగుతున్న శంఖారావం కార్యక్రమానికి విచ్చేసిన అశేష తాడిపత్రి జన సమూహానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ముందుకు కొనసాగించవలసిందిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.